మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంచెం మానసిక ఆందోళన పెరిగే అవకాశం ఉన్నది. చేసే పనులు, తీసుకునే నిర్ణయాలు మార్పులు జరిగే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకు కొంత ఒత్తిడి పెరుగుతుంది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కలుగుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఒత్తిడితోని కొంత ముందుకు సాగుతాయి. మేషరాశి వారు ఈరోజు విష్ణుమూర్తిని స్మరించిన లేదా వెంకటేశ్వర స్వామి నెయ్యి దీపం స్వామివారికి సమర్పించిన మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు కార్యక్రమాలు మధ్యమ స్థాయిలో జరుగుతాయి. మీ పనులు మెల్లగా నెమ్మదిగా ముందుకు సాగుతాయి. దూర బంధువుల నుంచి శుభవార్తను వింటారు. వివాహాది ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లోపట పాల్గొంటారు. మిత్రులతోని ఆనందంగా గడుపుతారు. మీ యొక్క గృహానికి సంబంధించినటువంటి విషయాలు కొంత ముందుకు వస్తాయి. వృషభ రాశి వారు ఈరోజు నెయ్యి దీపాన్ని వెంకటేశ్వర స్వామికి సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థికంగా అనుకూలంగా ఉంది. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. ప్రయత్నాలు ఫలిస్తాయి. భూ గృహానికి సంబంధించినటువంటి విషయాలు ముందుకొస్తాయి. మీకు రావలసినటువంటి ధనం కొంత మొత్తము చేతికి వస్తుంది. మీకు మిత్రుల ద్వారా మేలు జరుగుతూ ఉంటుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. మిథున రాశి వారు ఈరోజు వెంకటేశ్వర స్వామిని స్మరించుకొని ఆంజనేయ స్వామికి నువ్వుల నూనెతో దీపాన్ని సమర్పించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.